Namaste అందరికీ. సో ఇప్పుడు మనకి అద్వైత సిద్ధాంతం, అలాగే మనం ఇప్పుడు ఇలా ఉన్నాము అంటే దానికి కారణం ఆది శంకరాచార్యుల వారు. ఆది శంకరాచార్యుల వారి గురించి తెలుసుకోవాలంటే మనకి ఎంతో అదృష్టం ఉండాలి. సో అందుకే ఈ వీడియోలో మనం ఆది శంకరాచార్యుల గురించి మనం తెలుసుకుందామండి. నాకు తెలిసిన విషయాలు నేను మీతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. స్కిప్ చేస్తే కనుక మీరు ఎక్కడైనా పాయింట్ మిస్ అయిపోవచ్చు. సో మీకు అర్థం కాకపోవచ్చు. దయచేసి వీడియో మొత్తం చూడండి, క్లియర్ కంప్లీట్గా చూడండి. డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు అడగండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆది శంకరాచార్యుల వారు ఎవరు అంటే, ఆది శంకరాచార్యుల వారు మనకి సాక్షాత్ పరమేశ్వర స్వరూపం అనమాట. ఆది శంకరాచార్యుల వారు ఎన్నో వేల శ్లోకాలు మనందరికీ అందిస్తూ ఉన్నారండి. అది మనందరికీ తెలిసిందే. సౌందర్యలహరి, ముఖపంచతి, కనకధార స్తోత్రం, అలాగే అన్నపూర్ణాష్టకం, ఇలా ఎన్నో మనకి ఆది శంకరాచార్యుల వారు అందించారు. ఎందుకంటే ఆయనకి ఏదో వస్తుందని కాదు, ఆయన నోటి నుంచి పలికించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మనం కూడా అమ్మవారి అనుగ్రహం పొందాలని చెప్పేసి మనం నోటితో పలికించడానికి చాలా, ఎందుకంటే వేదాలు ఉపనిషత్తులు అన్ని అందరు చదివేవి కాదు కాబట్టి అందరూ చదువుకునే వీలుగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క తత్వం అంతా కూడా, వేదాంత సారం అంతా కూడా ఆది శంకరాచార్యుల వారు చిన్న చిన్ని స్తోత్రాలు, చిన్న చిన్న కావ్యాలు అందరికీ అందించారనమాట. ఆ కావ్యాలే, ఆ స్తోత్రాలు మనం రోజు చదువుకునే ఈ స్తోత్రాలు అనమాట. సో ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం ఆది శంకరాచార్యుల వారి జీవితం ఎలా జరిగింది అని చెప్పేసి. చిన్నతనం నుంచి ఆయన ఒక అద్వైతంలోనే తత్వంలో ఉంటూ ఉండేవారు అనమాట. 8వ సంవత్సరం నుంచే ఆది శంకరాచార్యుల వారు తను ఒక సన్యాస దీక్షను స్వీకరించారు. తల్లి అయిన ఆర్యాంబ, అలాగే తండ్రి అయిన శివగురువుల యొక్క అనుగ్రహంతో, వాళ్ళ యొక్క అంగీకారంతో ఈయన ఈ యొక్క సన్యాస దీక్షను స్వీకరించారనమాట. సన్యాస దీక్షను స్వీకరించిన తర్వాత ఎన్నో దేశాలు పర్యటన చేశారు. అలాగే ఎంతో మంది జ్ఞానబోధ చేశారనమాట. అంటే శంకరాచార్యుల వాళ్ళు ఎలా అంటే పేద, గొప్ప, అలాగే చెడ్డవాడు, తక్కువ కులవాడు, ఎక్కువ కులవాడు, ఇలాంటి విలక్షణ లేకుండా ఉండడానికి ఈయన ఎంతగానో ప్రయత్నించేవారు. అలాగే ఈయన తన యొక్క ఎన్నో దేశాలు తిరిగి తిరిగి పర్యటన చేసి ఆయన మనకి శంకర పీఠాలు అని చెప్పేసి కొన్ని పీఠాలను ప్రతిష్ఠించారనమాట. అవి ఇప్పటికీ కూడా అందరి చేత పూజింపబడుతూ ఉన్నాయి. ఇప్పుడు జగద్గురులు అలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క యుగానికి ఒక జగద్గురు వస్తూనే ఉన్నారనమాట. ఇప్పుడైతే మనకి ఆ పీఠాలు ఏంటో మాట్లాడుకుందామండి. మనకి ఆ పీఠాలు వచ్చేసి మనకి శృంగేరిలో ఉన్న శారదాపీఠం అనమాట. అలాగే గుజరాత్లో ఉన్న ద్వారకా, గుజరాత్లో ద్వారకా ఎందున్న నందగోకుల పీఠము, అలాగే కాళికా అమ్మవారి పీఠం అనమాట అది. సో ఆ తర్వాత ఉత్తరాఖండ్లో ఉన్న ఉత్తరాచల్ రాష్ట్రం ఎందు జ్యోతిష పీఠము, అలాగే ఒడిశా రాష్ట్రంలో ఉన్న శ్రీ గోవర్ధన పీఠం అనమాట. ఈ నాలుగు పీఠాలు ఇప్పటికీ మనకి పూజింపబడుతూనే ఉన్నాయి. అలాగే శంకరాచార్య వారి గురించి మాట్లాడుకుంటే ఆయన ఇప్పుడు అహం బ్రహ్మాస్మి అని చెప్తూ ఉండేవారు. అంటే మనలోనే ఒక బ్రహ్మ ఉన్నాడు, మనలోనే ఒక పరమేశ్వరుడు ఉన్నాడు అని చెప్తూ ఉండేవారు. అలాగే శంకరాచార్యులు ఇంకో విషయం మాట్లాడుకుంటే శంకరాచార్యుల వారు రాసిన సౌందర్యలహరి శ్లోకాలు అనమాట. అంటే ఒకసారి శంకరాచార్యుల వారు అంటే ఏం చేశారంటే కైలాసాన్ని పర్వతాలు పరమేశ్వరుడు అని ఒక దర్శనార్థం వెళ్తున్నప్పుడు పరమేశ్వరుడు అలాగే అమ్మవారు శంకరాచార్యుల వారికి 5 లింగాలు ఇచ్చాయన్నమాట. 5 లింగాలు అలాగే సౌందర్యలహరి శ్లోకాలను మనకి అమ్మవారు పరమేశ్వరుడికి అదే సాక్షాత్ శంకరాచార్యుల వారికి అందించడం జరిగిందనమాట. అందించినప్పుడు నందీశ్వరుడు వచ్చి ఆ ఒక సౌందర్యలహరిలో ఉన్న సగం శ్లోకాలని తీసుకెళ్ళిపోయాడు అనమాట. ఆ సౌందర్యలహరి సగం శ్లోకాలు తీసుకెళ్ళిపోయిన తర్వాత శంకరాచార్యుల వారు ఆ తీసుకెళ్ళిపోవడంతో అమ్మవారు శంకరాచార్యుల వారికి అంటే మనల్ని నిరూపించడానికి అండి ఈ శంకరాచార్యుల వారే ఈ కాళీ శంకరే సాక్షాత్తు జగద్గురులు, సాక్షాత్ పరమేశ్వరుడు అని మనకి నిరూపించడానికి అమ్మవారు చేసిన ఒక చిద్విలాసం అనమాట ఇది. ఆ నందీశ్వరుడి చేత ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోయిన తర్వాత కూడా శంకరాచార్యుల వారు, ఎందుకంటే అమ్మవారి గురించి వర్ణన చేయాలంటే సాక్షాత్ పరమేశ్వరుడు తప్ప వేరెవ్వరు కూడా అమ్మవారిని వర్ణించడానికి అసలు సరిపోము కూడా మనం. అంటే పరమేశ్వరుడే అమ్మవారిని వర్ణించగలడు. అమ్మవారు ఒక అందం సౌందర్యం అంతా పరమేశ్వరుడు తప్ప ఇంకెవ్వరికి తెలియదు. అలాంటిది శంకరాచార్యుల వారు ఆ ఒక 50 శ్లోకాలని ఆ పక్కన పెట్టుకొని మిగతా యొక్క 50 శ్లోకాలన్నీ కూడా సాక్షాత్తు ఈ యొక్క శంకరాచార్యుల వారే పూరించారనమాట. మిగతా 50 శ్లోకాలు పూరించి కలిపి 100 శ్లోకాలు చేశారనమాట ఈ యొక్క శంకరాచార్యుల వారు. ఏంటంటే అమ్మవారి యొక్క జ్ఞానం మనసులో తలుచుకుంటూ జ్ఞానం చేస్తూ ఈ యొక్క శ్లోకాలన్నీ కూడా రాశారండి. సౌందర్యలహరి చాలా మంది చదివే ఉంటారు, చదవకపోతే దయచేసి సౌందర్యలహరి చదవండి, నిజంగా చాలా అద్భుతంగా ఉంది సౌందర్యలహరి. దీంతో పాటు మూకపంచశతి ఇవన్నీ కూడా మనందరికీ అందించిన అమృత భాండాలు అనమాట. ఈ భాండాలన్నీ కూడా మనకి జగద్గురుల యొక్క అనుగ్రహంతో మనకు వచ్చాయండి. నిజంగా శంకరాచార్యుల వారు మనకనుక ఈ కలియుగంలో కానీ ఈ భూమి మీద కానీ లేకపోయి ఉంటే మనకి ఇంత అద్వైతము, ఇంత స్తోత్రాలు, ఇంత పారాయణాలు మనం చేసే వాళ్ళము కాదు. ఎందుకంటే మనకి అంత అవకాశం ఉండేది కాదు. ఎందుకంటే వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా అందరు చదివేవి, గ్రంథాలు చదివి అందరికి చదివే అంత వీలు ఉండకపోవచ్చు. కాబట్టి ఆయన ఏం చేసేవారు అంటే ఆయన ఆ ఒక్క శ్లోకాలు, ఆ ఒక్క స్తోత్రాలు, ఒక వేదాలన్నీ కూడా చిన్నగా అంటే అరటిపండు ఒలిచి నోట్లో పెడితే ఎంత మనకి తినడానికి ఎంత ఈజీగా ఉంటుందో అలా చేశారనమాట. మనందరికీ కూడా అంత ఈజీగా మనకి అమ్మవారి యొక్క తత్వం కావచ్చు, అయ్యవారి యొక్క తత్వం కావచ్చు, మనందరికీ మన కళ్ళకు కట్టినట్టుగా మనకు అలా అందించిన గొప్ప మహానుభావుడు మనకి శంకరాచార్యుల వారు అనమాట. ఈ శంకరాచార్యుల వారి ఇంకో విషయం మాట్లాడుకుంటే కనకధార స్తోత్రం చేసినప్పుడు కనకధార స్తోత్రంలో ఒక ఆయన భిక్షాటంకే అందరి ఇంటికి వెళ్తున్నప్పుడు ఒక ముసలావిడ ఇంటికి వెళ్తారనమాట. ఆ ముసలావిడ ఇంట్లో ఏమీ ఉండదు, ఒక ఉసిరికాయ తప్ప ఏమి ఉండదు అనమాట. సో ఆ ఉసిరికాయని ఆమె యొక్క భిక్షా పాత్రలో, ఆయన భిక్షా పాత్రలో వేస్తుంటే శంకరాచార్యులు ఆమెను చూసి బాధపడి అక్కడికక్కడ లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి కనకధార స్తోత్రం చేశారనమాట. ఈ కనకధార స్తోత్రం చేసినప్పుడు దధ్యాన పవనో ద్రవిడాంబుజాయి అని చెప్పేసి అక్కడ బంగారు ఉసిరికాయలు కురిశాయి. అంటే ఈ స్తోత్రం అయ్యే చివరికి వచ్చేసరికి ఆ ఇల్లులో మనకి బంగారు ఉసిరికాయలు కురిశాయి అనమాట అండి. సో ఇలా ఆయన తలుచుకుంటే ఏమైనా చేయగలరు, అంత అపర శంకర్లు మన శంకరాచార్యుల వారు అనమాట. అలా ఇంకొక విషయాన్ని మాట్లాడుకుంటే ఈ శంకరాచార్యుల వారి గురించి అన్నపూర్ణాష్టకంలో కూడా అండి, అన్నపూర్ణ అమ్మవారిని ధ్యానం చేసుకుని మాతా చ పాదే పితాదేవ మహేశ్వర బాంధవ శివభక్త స్వదేశ భువనత్రయం అంటే అలా అన్నపూర్ణ అమ్మవారిని కూడా ప్రతిష్ట ఆవాహన చేసుకుని చేసే అన్నపూర్ణాష్టకం కావచ్చు. లేకపోతే ఇంకా శంకరాచార్యుల వారు చేసిన ఎన్నో శ్లోకాలండి. మనకి శివానంద లహరిలో కూడా పరమేశ్వరుని ఆయన వర్ణించిన ఒక చాలా అందంగా వర్ణించారనమాట. అంటే పరమేశ్వరుడు ఎందుకు తెల్లగా ఉంటాడు అనే ఒక అంశం మీద ఆయన చేసిన చమత్కారమైన శ్లోకం ఒకటి ఉండొచ్చు. అదేంటంటే అమ్మవారి ఒక నవ్వు అంట అంత స్వచ్ఛంగా తెల్లగా ఉంటుంది అనమాట. అమ్మవారి నవ్వు చూసి పరమేశ్వరుడు అనుకునేవాడంట, నేను ఇంకా అందంగా ఉండాలి అంటే అమ్మవారి నవ్వు ఉన్న ఒక తెలుపుదనం చూసి పరమేశ్వరుడికి తాను ఒక తెల్లగా ఉండాలని చెప్పేసి అనుకున్నాడు అనమాట. అప్పుడు ఏం చేశాడు పరమేశ్వరుడు, ఫస్ట్ ఏం చేశాడంటే మొత్తం ఒళ్ళంతా విభూతి రాసేసుకున్నాడు. ఆ తెలుగు మీద అంత ఇష్టం వచ్చింది పరమేశ్వరుడికి. అంటే కేవలం అమ్మవారి ఒక నవ్వు, ఆ అమ్మవారి నవ్వే పరమేశ్వరుడు తెల్లగా ఉండడానికి కారణం అని చెప్పేసి ఒక అందమైన ఒక శ్లోకం రాయడం కూడా జరిగింది శంకరాచార్యుల వారి శివానంద లహరిలో. ఇలా ఎన్నో వేల శ్లోకాలతో మనందరికీ అందించి మనందరినీ జన్మ తరింపచేయే ఒక అద్భుతమైన భాండాలు వంటి అమృత బిందువులు మనకు అందించిన శంకరాచార్యుల వారికి ఎన్నో వేల వేల స్తోత్రాలు నమస్కారాలు చెప్పుకున్నా మనకి జన్మ సరిపోదన్నమాట. అందుకే మనం లేవగానే రోజు ఒక్కసారైనా, రోజులో ఒక్కసారైనా ఒక మనం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర. అంటే మనం నిజంగా మన యొక్క పూజలో కావచ్చు, ఏదైనా మనం ప్రారంభించుకున్నప్పుడు గురువు యొక్క అనుగ్రహం లేకపోతే అది దేనికి మనకి సఫలీకృతం కాదండి. అందుకే మనం ఏ పని చేసినా కూడా గురు అనుగ్రహం కోసం మనం ఖచ్చితంగా రోజు చేయవలసిన స్తోత్ర పారాయణాల్లో శంకరాచార్యుల వారిని కూడా మనం కలుపుకోవాలండి. అర్థమవుతుందా? సో ఇదే అండి శంకరాచార్యుల వారి గురించి ఇంకా చెప్పాలనుకున్న విషయాలు. మరెన్నో విషయాలు దాగున్నాయని గురించి ఒక్కొక్క విషయం మీకు చెప్తాను, ప్రయత్నిస్తాను. సో ఇప్పుడైతే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను, ఎందుకంటే చాలా లెంత్ అయిపోయింది వీడియో. సో ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది కాబట్టి నేను ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా నాకు తెలిసి వీడియో నచ్చితే ఛానల్ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే శంకరాచార్యుల గురించి మీకు తెలిసిన అనుభవాలు ఏంటో కూడా నాకు షేర్ చేసుకోండి. సో అప్పుడు ఏంటంటే మనకి నాకు తెలియని విషయాలు మీకు తెలిస్తే నేను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి కామెంట్ చేయండి, మీకు ఏ విషయాలు శంకరాచార్య గురించి తెలుసు అని చెప్పేసి కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది శంకరాచార్య వారి సినిమా చూసారని చెప్పేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. సో అంటిల్ then, so వచ్చే మళ్ళీ మళ్ళీ వచ్చే వీడియోలో మీరు కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం. జయ జయ శంకర, హర హర శంకర. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. స్వస్తి.